నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపు ఒక భాష ఆ భాష నీకు అర్థమైతే పద్భుదనేదో మాట్లాడు ఆస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం మురళీధర శర్మ గారి హస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి హండ్రెడ్ జాబ్ గ్యారెంటీ వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సార్ శ్రావణ మాసం కంప్లీట్ అయిపోతుంది అవుతూ అవుతూ కూడా అమావాస్య అత్యంత చాలా పవర్ఫుల్ గా సోమవారం వస్తోంది అందరికీ తెలిసిందే సోమవారం అమావాస్య వస్తే సోమావతి అమావాస్యగా పిలుస్తారు అలాగే ఈ అమావాస్యను మనం పోలాల అమావాస్యగానో లేకపోతే పోలాంబ అమావాస్యగా కూడా జరుపుకుంటాం కాబట్టి మరి ఈ అమావాస్య మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను ఏమైనా రెమెడియల్ మెజర్స్ ఏమైనా తీసుకోవాల్సిన అవసరం ఉంది అని అంటారా ఇట్లాంటి సమస్యల నుంచి అధిగమించడం కోసం రైట్ ఇక్కడ మనకంటే మనకి మామూలుగా మన దేవతలతో పాటు మన హిందూ ధర్మంలోకి వచ్చేటప్పుడు ఈ గ్రామ దేవతలలో కూడా చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది ముఖ్యంగా ఈ పోలేరమ్మ పోతురాజు వీళ్ళిద్దరూ కూడా చాలా మందికి తెలిసిన వాళ్ళు సో పోలేరమ్మని మనం వా నెమ్మది నెమ్మదిగా అది పోలాలంబ అయింది అని చెప్పి పురాణ కథనం అనుకోండి అయితే ఇక్కడ ఈ పో ఈ ఏదైతే మనం ఈ పోలే రమ్మ అనుకోండి లేదా పోలాలంబ అనుకోండి ఈ సోమవారం అనేది కాకుండా మాములుగా చెప్పాలి అంటే కనుక అది భాద్రపద మాసం మాసం మొదలు ఎందుకంటే ఇక్కడ నుంచి మనం మరి వీటిలోకి వెళ్తాం కదా ఇంకా తర్వాత తర్వాత ఇదే భాద్రపదంలో మనం పితృ దేవతలను అర్చించడం అనేది చాలా సో దానికి ముందుగా ఏంటంటే ఇక్కడ ఈవి మనం గనక అర్చించడం వల్ల జరిగేది ఏంటి అంటే గనక ఇక్కడ చాలా మంది కొంతమందికి అలవాటు ఉన్న వాళ్ళు కంద పిలకతో కూడా కంద పిలకతో చేస్తారు చేస్తారు సో ఆ కంద పిలకనే పోలేరమ్మగా భావించి మనం పూజ చేయటం అనేది ఉంటుంది అది అసలు చేయవలసిన విధానం పద్ధతి మాకు తెలియదు ఇప్పుడు దాకా ఆ పిలకలు తెచ్చి అంటే ఇందాకే చెప్పాను కదా ఎప్పుడైనా సరే ఒక పోలేరమ్ ఉన్నప్పుడు పక్కన పోతరాజు అంటారు అయితే అనుకోవాలి సో ఇక్కడ మెయిన్ అయితే పోలేరమ్మ అనుకోండి సో అందుకని ఆ రకంగా ఈ కంద పిల్లకల్ని ఆరాధించడం అనేది ఖచ్చితంగా మనకి బాద్రపద మాసంలో శుభాన్ని ఇస్తుంది అని చెప్పిన తర్వాత రెండోది ఏంటంటే ఈ పితృ దేవతలకి నివేదన చేసే దాంట్లో ఎప్పుడు కూడా కంద అనేది కంపల్సరీ ఉంటుంది ఉంటుంది ఎందుకంటే వాళ్ళకి ఆ రకంగా ఎక్కువ ఆనందము సంతృప్తి లభిస్తాయని చెప్పి దానికి అనుగుణంగానే మనం అన్ని కూడా ఏదో రూపంతో వాటన్నింటినీ చేర్చుకుంటూ వచ్చాం మన ఈ హిందూ దాంట్లో కరెక్ట్ అయితే ఎలా అండి ఎలా ఆరాధన చేయాలి కంద పిలకలతోటి అది ఈ కంద పిల్లకలు ఏవైతే ఉంటాయో వాటిని మనం ఎలాగైతే వంటం ఇప్పుడు పసుపు గణపతిని ఎలాగైతే భావిస్తామో అలా కంద పిలకలకి మనం ఈ పసుపు కుంకుమ అనేది పూయాలి పూసి వాటి దగ్గర ఏంటంటే ఇలాగే మనం బియ్య పిండితోనే ఒత్తులు అదే దీప జ్యోతులు వెలిగించడం అనేది ఉంటుంది తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ ఇదే రోజు పోలాలంబ అమావాస్య లేదా పోలేరమ్మ అమావస్య అనేది ఏదైతే ఉంటుందో నిజానికి ఏంటంటే కనుక ఇక్కడ ఇది దీన్ని మనం రైతుల పండగని కూడా చెప్తారు ఎందుకంటే ఇక్కడ నుంచి మనకి వర్షాలు వచ్చాక మళ్ళీ కొత్త మొలకలు బిగినవడం అనేది ఉంటుంది కదా అందుకని ఇక్కడ రైతు పండగనే అది నమ్మదిగా పో మనం ఈ పోలేరమ్మ అనేది అంటే ఇక్కడ ప్రధానంగా చెప్పాలి అంటే కనుక రైతుల కోసం ఉద్దేశించిన పండగ కూడా అందుకని ఈ రోజు వాళ్ళు ఏం చేస్తారు అంటే కనుక ఎద్దులకి కొద్దిగా ఉప్పు తినిపిస్తారు నాకు ఇస్తారు అంటే అవి తిన్నా తినకపోయినా నాకు ఇస్తా అనేది ఒక సంప్రదాయం ఈ వ్రతంలో ఓకే సో అందుకని అక్కడి నుంచి ఏంటంటే అవి వాళ్ళకి మరి జీవనాభివృద్ధి అనేది మనకి వాళ్ళని గౌరవించడం అనేది అనుకోండి కృతజ్ఞత సో అందుకని ఖచ్చితంగా రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పకుండా ఇది ఖచ్చితంగా చేయాల్సిందే అసలు మాలికట్టు ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో చేస్తూ ఉంటారు కానీ మన పట్టణ ప్రాంతాల్లో అయితే తక్కువే ఈ పోలేదమ్మ అది ఈ పోలాలమ్మ వ్రతం అనేది చేసే వాళ్ళు చాలా తక్కువే ఉంటారు మీకు కొన్ని వ్రతాలతో పోలిస్తే కానీ ఎవరు శక్తి అనుసరం వాళ్ళు ఈరోజు కనీసం అంటే పూజాధికారులు ఏవి రాకపోయినా కనీసం ఒక రెండు కంద పిలకలు తెచ్చి వాటినే మనం పోలేదమ్మగా భావించి మీంలో వండుకున్న పదార్థాలని దాన్నే మహానివేద్యంగా అది సాధారణంగా ఎప్పుడైనా సరే ఇలాంటి గ్రామ దేవతలకు ఎప్పుడు కూడా ఖచ్చితంగా పెరుగన్నం అనేది ఇష్టపడతారా ఇష్టపడతారు సో అంటే శాంతి కూడా మనకి మెయిన్ ఎందుకంటే వీళ్ళందరూ కొంత తామసం కదా ఆ తామసం అంటే కనుక ఇలాంటి శాంతి పదార్థాలు ఉంటాయి సో అందుకని వాళ్ళు ఇంకా కోపాన్ని హెచ్చరి లేవు కాకుండా ఇలాంటి శాంతి పదార్థాలు పెట్టడం అనేది అందుకే ఉంటుంది సో అందుకని తెరుగన్నా నివేదన చేస్తే చాలు ఇంకేమి మిగతా వాళ్ళకి చేసినా చేయకపోయినా ఆ పిల్లకల్ని ఏం చేయాలి పూజ అయిపోయిన తర్వాత పూజ అయిపోయిన తర్వాత వాటిని అంటే జనరల్ గా అయితే కొంతమంది వండుకుంటారు కానీ అది తప్పు వండుకోకూడదా వండుకోకూడదు ఇలా నిర్మాలలో పడేయటం అనేది అంటే ఇప్పుడు మనకి రెండు వస్తే తర్వాత తర్వాత వచ్చేప్పుడు ఇదే సేమ్ మనకి ఈ గణపతి నవరాత్రిలో పాల వెళ్ళికి కట్టేవి ఉంటాయి కదా అవి నిమజ్జనం చేయాలని కొంతమంది చెబుతారు తినే వచ్చాను కొంతమంది చెబుతారు అంటే మనం మళ్ళీ వాటిని ఏం చేయాలి ఇంతకీ తినేలా నిమజ్జనం చేయాలి నిమజ్జనం అనేది కరెక్ట్ ఆ ఔషధాలు ఏవైతే ఉన్నాయో అవి నీళ్లలో కలిసి నీళ్లు పరిశుభ్రం అవుతాయి అనేది కాన్సెప్ట్ అంతేగా మెయిన్ అది ఇక్కడ మనం అంతా కూడా ఏదైతే ప్రకృతిని మానవ జీవితాన్ని సమతుల్యంలోకి తీసుకురావటం సో అందుకని ఖచ్చితంగా ప్రకృతికి అది ఏమంటాం భూతదయ అంటాం దీన్ని అవును జంతువు ఆ దైవేరు ఈ దైవేరు ఇలాగన్నిటి కూడా మనం సమానంగా ప్రేమించడం పంచభూతాలే కదా అందులో పాలవల్లిలో కట్టేసిన కూడా రైట్ అండి తినేకర్లాన్సెప్ట్ మనం మరి ఈ రోజు ఏదైనా జపించవలసింది ఉందా అమావాస్య రోజు కదా అనేది కానీ పూజతో సంబంధం లేదు ఒకవేళ పూజ చేసేసుకున్నాము అయినప్పటికీ ఏమైనా చదవాలి అది కదా అనేది ఇప్పుడు మనకి ఏదైనా సరే అమ్మవారికి సంబంధించి చదువుకోవటం అనేది ఒకటి తర్వాత పోలేరమ్మ అష్టోత్తరం అనేది అంత తొందరగా లభ్యం కాదు సో అందుకని అంత ఈజీగా అయితే దొరకదు అది సో కొద్దిగా వెతికి పట్టుకోవాల్సి వస్తుంది సో అందుకే అది దొరికే అష్టోత్తరం అయితే కాదు సో మామూలుగా అయితే ఆమెకి ఏమంటే మామూలుగా తేలిగ్గా ఓం నమో భగవత్య పోలేరం బాయే నమ అనుకోవటమే తప్ప వేరే మార్గం లేదు అదొకటి కానీ మనం చెప్పేదేది అంటే కనుక ఖచ్చితంగా పార్వతీదేవి కోసమే చెప్తాం ఎందుకంటే ఎన్ని అంశాలు ఉన్నా కూడా ఇవన్నీ పార్వతీ అంశగానే మనం భావించి పూజించడం అనేది ఎప్పటి నుంచో చేస్తున్న విధానం సో అందుకని ఇక్కడ పోలేరంబై అయినా కూడా మనం చేయాల్సిందైతే కనుక గౌరీ గాని భావించి ఓం క్లీం గౌరీ దేవ్యే నమ క్లీం గౌరీ వస్తోంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వినియోగించుకొని వినియోగించుకుని ఎటువంటి సమస్యలు అధిగమించవచ్చండి ఇట్లాంటి వాటి ఏంటంటే సామాజికంగా చూసినప్పుడు అయితే కనుక పంటలు బాగా పండటం అనేది వర్షాలు సరిగ్గా కురవటం అనేది మరి అదే రకంగా చూసినప్పుడు ఖచ్చితంగా మన ఇంటి యొక్క ధాన్య సంపద బుద్ధి చెందటం అంటే ఇంట్లో అన్న కరువు లేకుండా ఉండటం చాలా మందికి మరి కొంతమందికి రెక్క రెక్కాడితే కానీ ఒక్కాడు అంటే వాళ్ళు ఏ రోజుకి ఆ రోజు అన్నాన్ని వెతుక్కోవాలి సో అలాంటి వాళ్ళకి కూడా సమృద్ధిగా అన్నం దొరకడానికి ఇది ఉపయోగపడుతుంది అసలు తప్పకుండా వాళ్ళు వాడుకుంటే ఖచ్చితంగా ఇంట్లో కూడా ఈ ధాన్యాభివృద్ధి జరుగుతుంది ధనాభివృద్ధి కన్నా కూడా ధాన్యాభివృద్ధి జరుగుతుంది జరుగుతుంది రైట్ అద్భుతంగా వివరించారు కృతజ్ఞతలు నమస్కారం అండి